పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం పట్టణంలోని జెసికిలి విద్యా సంస్థల వద్ద విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ హిందూ ధార్మిక సంఘాల నాయకులు పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించారు. జెసికిలి స్కూల్ నందు 6వ తరగతి చదువుతున్న కె చక్రవర్తి అనే విద్యార్థి భవానీ మాలధారణ చేసి పరీక్షలు రాసేందుకు వెళ్ళగా పాఠశాల యాజమాన్యం తీసివేసి రావాలని చెప్పడంతో విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు, హిందూ ధార్మిక సంఘాల ప్రతినిధులు స్కూల్ వద్దకు చేరుకుని పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలతో ఆందోళన చేపట్టడంతో పాఠశాల ప్రాంతంలో ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. విద్యార్థి తల్లిదండ్రులకు, హిందూ కార్మిక సంఘాల నేతలకు పాఠశాల యాజమాన్యం క్షమాపణ చెప్పడంతో వివాదం సద్దుమణిగింది.
సిగ్లే స్కూల్ 40 సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నారు. ఇక్కడ ఈరోజు దసరాకు సంబంధించి గురుస్వామి ఆధ్వర్యంలో భవానీ మాల వేసినటువంటి విద్యార్థిని మాల వేసుకున్నందుకు గాను ఈ ఎగ్జామ్ జరుగుతున్నా కూడా ఈరోజు బయట కూర్చోబెట్టి గంట పాటు బయట ఉంచడం జరిగింది. ఆ విషయం పేరెంట్కి తెలిసి మా హిందూ సంఘాలకు కూడా ఇంటిమేషన్ రావడం వల్ల ఈరోజు ఇక్కడ అడిగితే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మా యొక్క స్కూల్ రూల్స్ అన్నీ కూడా దీనికి వ్యతిరేకంగా ఉన్నాయని మేము ఎవరిని కూడా యాక్సెప్ట్ చేయము. భవానీ మాల కానీ అయ్యప్ప మాల కానీ ఎవరిని కూడా మేము యాక్సెప్ట్ చేయము. ఆ రూల్ ప్రకారం మేము పిల్లల్ని కూర్చోబెట్టి ఆడటం జరిగింది. మేము అందరం అడిగాక సరే దీన్ని మేము మళ్ళీ ఒకసారి పునఃపరిశీలించి పిల్లల్ని మళ్ళీ యాక్సెప్ట్ చేస్తామని చెప్పి అన్నారు. అదేవిధంగా స్కూల్లో హిందూకి సంబంధించినటువంటి వారు 70% ఇక్కడ స్కూల్లో ఇక్కడ జాయిన్ అవ్వడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఈ డైలీ జీసస్కి సంబంధించినటువంటి అంశాలను బోధించడం, అలాగే హిందూ పిల్లల్ని ఎవరిని కూడా బొట్లు కానీ గాజులు కానీ వేసుకోనివ్వకుండా నివారించడం, వాళ్ళని భయభ్రాంతులు చేసి పిల్లల్లో మత విద్వేషాలని రేకెత్తించేలాగా ఇక్కడ స్కూల్ యాజమాన్యం విధానాలు ఆ విధంగా ఉన్నాయి కాబట్టి ఈరోజు ఇవన్నీ కూడా పాయింట్అప్ చేసి అడగడం జరిగింది. ఇవన్నీ కూడా మళ్ళీ రిపీట్ చేయమని చెప్పి యాజమాన్యం వారు మా అందరికీ కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా హిందూ సంఘాలు, పేరెంట్స్, స్థానికంగా ఉన్నప్పుడు అందరూ కూడా ఈ అంశాన్ని మేము ఖండిస్తున్నాం తీవ్రంగా. ఇలాంటిది మళ్ళీ కూడా ఎప్పుడు కూడా భవిష్యత్తులో జరగకూడదని చెప్పేసి యాజమాన్యం వారికి హెచ్చరిస్తున్నాం.
మన దేశంలో ఎవరైనా విద్యా సంస్థలు నిర్వహించాలంటే అది పబ్లిక్ స్కూల్ కింద మనం రిజిస్ట్రేషన్ చేయబడుతుంది. అంటే ఎటువంటి కులమత భేదాలు లేకుండా అందరినీ సమానంగా చూస్తామని డిక్లరేషన్ ఇస్తేనే ఆ స్కూల్కి రికగ్నిషన్ ఇవ్వడం జరుగుతుంది. కానీ మన దురదృష్టం ఏంటంటే మన నరసాపురంలో ఉన్నటువంటి ఈ స్కూల్స్ మైనార్టీ స్కూల్స్ అనే పేరుతోటి పిల్లల పట్ల, వాళ్ళ మతాల పట్ల విచక్షణ చూపిస్తూ వాళ్ళని చాలా నీచంగా చూడడం. ఈ రోజున జరిగిన సంఘటన చూసినట్లయితే పరీక్ష రాయవలసిన విద్యార్థిని బయట కూర్చోబెట్టడం అంటే కేవలం భవానీ మాల వేసుకున్నారనే కారణంతో బయట కూర్చోబెట్టడం అనేది మాకు చాలా బాధను కలిగిస్తుంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎప్పటికైనా సరే ఈ విద్యా సంస్థలన్నీ కూడా పబ్లిక్ విద్యా సంస్థలు అనే విషయాన్ని గుర్తించి పిల్లలందరినీ కూడా కులమత భేదాలకు అతీతంగా అందరినీ సోదరభావంతో కలుపుకుని వెళ్ళవలసిందిగా ఆ విద్యా సంస్థలు కూడా తెలియజేసుకుంటూ ఈ అధికారులు కూడా ఇటువంటి విద్యా సంస్థల మీద తగిన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తాం.
నిరంతర వార్తా స్రవంతి కొరకు వీక్షిస్తూనే ఉండండి మీ మా VST news. Please like, share and subscribe.